అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాక్కు, వారిని బంధించి ఆకర్షించితిని. హోషే పదకొండు నాలుగు. ఒకడు మనుషులను తోడుకొని పోనట్లుగా స్నేహ బంధములతో నేను వారిని బంధించి ఆకర్షించితిని. అద్భుతమైన వాక్కు ఇది. ఇది యెహోవా వాక్కు. ఆయన ఏమంటున్నారు? నేను ఆకర్షించి తిని అని అంటున్నారు. ఎలా ఆకర్షించారంటే బంధించి. ఎలా బంధించారు? సంకెళ్ళతో కాదు, స్నేహ బంధములతో బంధించారు. ఎలా తోడుకుని వెళ్ళారంటే బానిసగా చెరలోకి తీసుకుని వెళ్ళలేదు. అదే వచనంలో మరో మాట మరో మాట చూస్తే, ఒకడు మనుషులను తోడుకుని పోనట్లుగా తీసుకుని వెళ్ళి ఒకడు పశువుల మీదికి కాడిని తీసినట్లు నేను వారి కాడిని తీశాను అంటున్నారు. అంతటితో ఆగిలే ఆగలేదు, వారి ఎదుట భోజనము పెట్టి తిని అని అంటున్నారు దేవుడు. Praise lord. ఇంకను మూడో వచనం చూస్తే, నేను నేనే వాని చేయి పట్టుకొని నడక నేర్పించాను, నేనే వారిని కౌగులించుకున్నాను, నేనే వారిని స్వస్థపరిచాను అంటున్నారు. Praise lord. మన దేవుడు ఒకరిని బంధించి ఆకర్షించిన విధానం ఇది. అంతేకాదు, రెండో అధ్యాయం పద్నాలుగు నుంచి ఇరవై మూడు వచనాల్లో మనం గమనిస్తే ఒక ఆమెను గురించి చెబుతా ఉన్నారు. దానిని ఆకర్షించి అరణ్యంలో తీసుకుని పోయి అక్కడ దానితో ప్రేమగా మాట్లాడుదును, అక్కడ నుండి తోడుకుని వచ్చి దానికి ద్రాక్ష చెట్లు ఇత్తును, అంటే ఆదరించి సేద తెచ్చి బలపరుస్తాను అని అంటున్నారు. ఇంకా ఏమంటున్నారు? ఆమె ఉన్న శ్రమగల లోయను నిరీక్షణ ద్వారంగా మార్చివేస్తాను అని అంటున్నారు. మరో అద్భుతమైన మాట, ఇక ముందు యజమానుడు అని నన్ను పిలవాల్సిన పని ఉండదు, నేను నీ భర్తనైపోతానని చెప్తున్నారు. అంతేకాదు, నీతిని బట్టి తీర్పు తీర్చడం వలన, దయాదాక్షిణ్యములు చూపడం వలన నిన్ను ప్రధానం చేసుకుంటాను. మరి ప్రాముఖ్యమైన విషయం, నీవు యెహోవాను ఎరుగునట్లు నేను నిన్ను నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రధానము చేసుకుంటాను అని చెప్తున్నారు. ఈ రీతిగా ఒక్కొక్క స్టెప్ ముందుకు తీసుకుని వెళ్ళి ఆకర్షించుకున్నట ఎందుకు అంటే పంతొమ్మిది వచనం, నిత్యము నీవు నాకుండునట్లు. ఇరవై వచనం, నీవు యెహోవాను ఎరుగునట్లు ఆయన ఆకర్షిస్తా ఉంటాడు. మరో అద్భుతమైన విషయం ఏమంటే, తన జనము కాని వారితో మీరే నా జనమని చెబితే వారు నీవే మా దేవుడు అని అన్నంతగా ఆకర్షిస్తాడు ఆయన. ఆమేన్. మరో మాట పదమూడు అధ్యాయ ఐదో వచనంలో, మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించిన వాడును నేనే అంటున్నారు.
ఎంత అద్భుతం! మరి క్రింద చూస్తే అరణ్యం అంతా కాలిపోయి ఉంది, పైన చూస్తే మహా ఎండ. అక్కడ తన స్నేహాన్ని చూపించి ఆకర్షించుకున్న అద్భుతమైన గొప్ప ప్రేమ ఇది. ఎవరు ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా, ఏ విధమైన శ్రమలు అనుభవిస్తున్న వారైనప్పటికీ, అగ్ని కొలిమిలో ఉన్నవారైనప్పటికీ, వారితో తన స్నేహంతో బంధించి, ప్రేమతో బంధించి వారిని ఆకర్షించుకుంటాను ఆకర్షించుకుంటారు మన దేవుడైన యెహోవా. ఎందుకంటే నిత్యము ఆయన కొరకే వారు ఉండునట్లు, వారు ఆయన యెహోవా అని ఎరుగునట్లు, వారికి ఆయన దేవుడుగా ఉండునట్లు, వారు ఆయనకు ప్రజలుగా ఉండునట్లు ఆయన తన స్నేహంతో ప్రేమతో బంధించి ఆకర్షించి నిత్య నిబంధన చేసి వారిని స్థిరపరచుకున్నటియే ఆయన ప్రధానమైన ఉద్దేశం. ప్రైజ్లార్డ్. ప్రణాళిక గల గొప్ప, మరి ఎంత గొప్ప ప్రణాళిక గల ప్రేమ గల స్నేహితుడు మన దేవుడు. మనము కలిగి ఉన్నందుకు ఆయన స్తుతించబద్ధులమైనాము కామా? అవును, కృతజ్ఞతతో స్తుతించబద్ధులమైనాము. ఆమేన్. ప్రైజ్లార్డ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. నన్ను మమ్మను ఆకర్షించుటలో నీ ప్రణాళికాబద్ధమైన ప్రేమను బట్టి, స్నేహమును బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం దేవా. మేము అరణ్య జీవితాన్ని జీవిస్తూ ఉండినప్పుడు, మరి మహా ఎండ అగ్ని వంటి మహా కొలిమిలో శ్రమ పడుతున్నప్పుడు నీ ప్రేమతో నీ స్నేహాన్ని బట్టి మమ్ములను బంధించి ఆకర్షించినందువల్లనే నేను మేము మీ యొద్దకు పరుగెడుతూ రాగలుగుతున్నాం దేవా. అందరికీ కోట్లాది కోట్లాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. హృదయపూర్తిగా నీకు స్తుతులు అర్పిస్తున్నాం దేవా. సంపూర్తిగా నిన్నెరిగి నిత్యము నీతో నీలోనే ఉంటూ మేము నీ ప్రణాళిక, మరి నీ ప్రజగా నీ ప్రణాళికలో నీవు మాకు దేవుడుగా నిత్యము ఉండునట్లు నీ మెండైన కృప నాకు మాకు బహుగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక మాటతో, దేవుని వాక్కుతో, దేవుని వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.